ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల పట్టణంలో 1.4 కోట్లతో పూర్తి చేసుకున్న 33 KV విద్యుత్ లైన్ షిఫ్టింగ్ ను ఎంపీ కేశినేని నానితో కలిసి MLA doctor Mondithoka Jaganmohan Rao, MLC doctor Mondithoka Arun కుమార్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాదాపు 40 సంవత్సరాలుగా గత పాలకులు ప్రజల ఇబ్బందులు పట్టించుకున్న పాపాన పోలేదని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలోనే కంచికచర్ల పట్టణ అభివృద్ధి చేశామని, గత పాలకులకు నేటి పాలకులకు గల వ్యత్యాసాన్ని ప్రజలు గమనించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాప్రతినిధులు అయ్యారు స్వాతంత్రం వచ్చిన తర్వాత. అలాగే ఈ రోడ్డు నుంచి ఇద్దరు మాజీ మంత్రులు అయ్యారు, చేశారు. కానీ ఒక చిన్న ప్రాబ్లం, నిజానికి ఎంతో పెద్ద ప్రాబ్లము, సమస్య, ఈ హైటెన్షన్ వైర్ వల్ల అనేక ప్రాణాలు కోల్పోయినాయి ఈ ప్రాంతంలో. కానీ దానికి చిత్తశుద్ధితో ఈ యొక్క సమస్యని తీర్చాలి అని చెప్పి మరి నిరంతరం ఈ ప్రాంతం కోసం కృషి చేసేటువంటి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు కూడా దీన్ని ఎట్లా తీర్చాలని అన్నప్పుడు మరి ఎలక్ట్రిసిటీ బోర్డులో డబ్బులు లేకపోతే ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు అభ్యర్థించి పెద్దిరెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారిని పంచాయతీరాజ్ నుంచి కూడా దానికి నిధులు తెప్పించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. నిజంగా కూడా అభినందనీయం. ఇద్దరిని కూడా, ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్సీ గారిని ఈ విషయంలో నేను అభినందిస్తాను. ఎందుకంటే ఎప్పటి నుంచో చాలా పాత సమస్య, కానీ